హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని టమాటా కోడిగుడ్డు కర్రీ ఏ విధంగా తయారు చేయొచ్చు, చాలా టేస్టీగా ఈజీగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి రెసిపీ. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోండి 2 టేబుల్ స్పూన్లు. ఇక్కడ 5 కోడిగుడ్లని ఉడకపెట్టుకుని తీసుకున్నాను. వీటిని ఘాట్లు పెట్టుకోండి, లేకపోతే ఈ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మొహం మీద పేలిపోతాయి అన్నమాట. ఆయిల్ కాగిందండి. ఆయిల్ కాగాక ఆయిల్లోనే కొంచెం పసుపు వేసుకోండి. ముందుగానే మనకి ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుంది అనమాట పసుపు వేయడం వల్ల. ఫస్ట్ ఇప్పుడు ఒక్కొక్క కోడిగుడ్ని తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. వీటిల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసాక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు కలుపుకోండి ఒకసారి. మనకి గుడ్లు ఎక్కడ అతుక్కోకుండా ఈజీగా ఉడొచ్చేస్తాయి చూసారా. ముందు పసుపు వేయడం వల్ల ఇదొకటి యూజ్ ఉంటుంది. ఇలా వేగాయి కదా, నేను ఇప్పుడు పక్క తీసేసుకుంటున్నాను. మరీ అంత బాగా వేపేస్తే కనుక తొక్కలా పైకి వచ్చేస్తుంది అనమాట మనకి విడివిడిగా, అంత టేస్ట్ బాగోదు. ఏగి ఏగనట్టుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్లోనే పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకోండి. తర్వాత 4 కట్ చేసిన ఉల్లిపాయలు 4 తీసుకున్నాను ఇక్కడ నేను. 4 వేసి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మనకి తొందరగా వేగాలంటే సాల్ట్ వేసారంటే తొందరగా వేగిపోతాయి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేయండి, తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు ఉప్పు వేసాక. మూత తీసి చూద్దాం. ఇలా బాగా వేగిపోయాయి కదండి. ఇలా బాగా వేగిపోవాలి. మీకు కావాల్సి ఇందులో టమాటా ముక్కలు వేసేసుకోండి. నేను టమాటాని పేస్ట్ చేసి కలుపుతాను ఇందులో. ఇందులో బాగా పండిన టమాటాలు ఒక 4 తీసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ వేగిన దాంట్లోని టమాటాలని నేను కొంచెం బరకగా మిక్సీ పట్టాను. ఈ ప్యూరీని అంతా కూడా వేసేసుకుని కలుపుకోవాలి. మీకు టమాటా ఇష్టమైతే కనుక ముక్కల కింద వేసుకోండి. అయినా గుడ్ల కూరలోకి టమాటాలు బాగుంటాయి.
ఇప్పుడు టమాటాలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. టమాటాలు బాగా బేగ మగ్గిపోవాలంటే ఇందులోని సాల్ట్ వేసారంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ బాగా మగ్గిందండి. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు కారం. ఇప్పుడు కారంలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు కూడా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలాగ కారం ఇవన్నీ మగ్గిపోయాక ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం. కోడిగుడ్లు వేసాక కొంచెం పట్టించండి. ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఇలా మూత తీసి చూద్దాం. ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఇది కట్టేశాక కర్రీ అనేది మనకి ఇంకా దగ్గర పడిపోతుంది. లాస్ట్లో చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా గుడ్లు ఇగురు అనేది రెడీ అయిపోయింది. చల్లారాక మీకు మళ్ళీ చూపిస్తాను.
చూస్తున్నావుగా.